శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద 1960 సంవత్సరంలో విడుదలైన అభిమానం చిత్రంలోని ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది అనే పాట యొక్క విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. ఓహో బస్తీ దొరసాని పాటను ఆరుద్ర రాయగా, ఘంటసాల జిక్కీ బృందం గానం చేయగా, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, సావిత్రి మరికొంతమంది నటీమణులు అభినయించారు. ఈ పాటకు జనాకర్షణే ప్రధానం కనుక తేలికైన మాటలతో పాటను నడిపించారు ఆరుద్ర. ఇక ట్యూన్ పరంగా చెప్పాలి అంటే 1956లో వచ్చిన సిఐడి హిందీ చిత్రం కోసం ఓపి నయ్యర్ స్వరపరిచిన లేకే పెహలా పెహలా ప్యార్ పాటకు ఈ పాట మక్కీకి మక్కీగా పేర్కొనాలి. ఒరిజినల్ ట్యూన్ తెలియని వారికి ఇది తెలుగువారి పాటేనేమో అన్నంత చక్కగా హృదయానికి హత్తుకునేలా రాయడంలోనూ పాడడంలోనూ చూపిన అంకిత భావాన్ని ఇక్కడ ప్రత్యేకంగా గమనించాలి. కాపీరా ఇది అని పెదవి విరిచి నిరాదరించే ప్రమాదం ఉండే ఇటువంటి పాటల విషయంలో అటువంటి జాగ్రత్తలు తీసుకున్నాడు జనం ఒరిజినాలిటీ గురించి పట్టించుకోరు అనడానికి ఈ పాటకు లభించిన ప్రజాదరణే ఒక ఉదాహరణ. మాట ఆగిపోయిన చోట పాట తన ప్రయోజనాన్ని వెతుక్కుంటుంది అంటారు పెద్దలు. డైలాగ్ కొన్నాళ్లే గుర్తుంటుంది కానీ పాట కొన్నేళ్లు గుర్తుంటుంది. పాట ప్రయోజనం ఇది అని తెలిసిన అభిరుచి గల నిర్మాతలు కవులకు సంపూర్ణమైన స్వేచ్ఛనిచ్చినప్పుడు, కథ మీద పూర్తి పట్టుతో సన్నివేశం చెప్పగలిగే దర్శకులు పాట రాయించుకున్నప్పుడు మంచి పాటలు వచ్చి తీరుతాయి అని నిరూపించిన స్వర్ణయుగం స్వరయుగం 1960లో కూడా కొనసాగింది. అందరినీ ఎంతగానో ఆకట్టుకునే ఈ పాట ఈ రకంగా సాగుతుంది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అందా చందాల వన్నేలాడి ఎంతో బావుంది. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో పాటే మూతి కూడా ముడిచింది. ఆపై కోపం వచ్చింది, వచ్చిన కోపం హెచ్చింది, అందా చందాల వన్నేలాడి అయినా బావుంది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది. కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరి సిగ్గు వేసింది, మత్తు మత్తు కన్నులతోనూ మనసు తీర చూసింది. ఆమెకు సరదా వేసింది, జరిగి దగ్గరకొచ్చింది, అందా చందాల వన్నెలాడి కోపం పోయింది. ఓహో బస్తీ దొరసాని. పడుచువాళ్ల పాటలతోనే పల్లెసీమ పంటింది, పల్లెసీమలో హాయి వెల్లివిరిసి నిండింది. చివరకు చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిసింది, అందా చందాల వన్నేలాడి ఆడి పాడింది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది. అందరినీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ మధుర గీతం ఈ రకంగా సాగుతుంది. వచ్చే వారం మరో మధుర గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.